Bigg Boss షోకు ఉన్న క్రేజ్ గురించి తెలిసిందే. ఈ షోకి కంటెస్టెంట్గా వెళ్లాలని పెద్ద సంఖ్యలో బుల్లితెర సెలబ్రిటీలు కోరుకుంటారు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే జనాల్లో క్రేజ్తో పాటు డబ్బులు కూడా సంపాదించుకోవచ్చని ఆశపడుతుంటారు. అయితే దీనిని అవకాశంగా చేసుకుని బిగ్ బాస్లో అవకాశం కల్పిస్తామని కొందరు కేటుగాళ్లు మోసానికి పాల్పడుతున్నారు. తాజాగా బిగ్ బాస్ అవకాశం పేరుతో ఓ వ్యక్తి మోసం చేశారని మహిళా యాంకర్ అమ్మినేని స్వప్న జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే అమ్మినేని స్వప్న యాంకర్, నటిగా కొనసాగుతున్నారు. ఈవెంట్ ఆర్గనైజర్గా కూడా పనిచేస్తున్నారు. అయితే ఆమె బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లాలని ఆశపడుతున్నట్టుగా తన స్నేహితులకు చెప్పింది. ఈ క్రమంలోనే సత్య అనే వ్యక్తి బిగ్ బాస్ వ్యవహారం అంతా తమిళి రాజు అనే వ్యక్తి చూస్తాడని స్వప్నకు చెప్పాడు. గతేడాది రాజుకు స్వప్నను పరిచయం చేశాడు కూడా. అయితే బిగ్ బాస్ తెలుగు సీజన్ సెవెన్లో అవకాశం ఇస్తానని చెప్పిన తమిళి రాజు షోలో ఉపయోగించే డ్రెస్సులు, కాస్ట్యూమ్స్ ప్రచారం కోసం ఐదు లక్షలు చెల్లించాలని చెప్పాడు. అయితే ఆ మాటలు నమ్మిన స్వప్న గత ఏడాది జూన్లో రెండు పాయింట్ ఐదు లక్షలు అతడికి చెల్లించింది. బిగ్ బాస్లో అవకాశం వస్తుందని, ఒకవేళ రాకుంటే డబ్బులు తిరిగిస్తామని కూడా తమిళరాజు ఆమెకు చెప్పాడు. ఇందుకు సంబంధించి ఒక అగ్రిమెంట్ కూడా రాసిచ్చాడు. అయితే బిగ్ బాస్ సీజన్ సెవెన్ ప్రారంభం అవడంతో తనకు అవకాశం కల్పించకపోవడంపై రాజును స్వప్న ప్రశ్నించింది. తనకు అవకాశం దక్కకపోవడంతో డబ్బులు తిరిగి ఇచ్చేయాలని రాజును కోరింది. అయితే అతడు ఇవ్వనని చెప్పడంతో స్వప్న సోషల్ మీడియాలో ఓ వీడియోను పోస్ట్ చేసింది. ఈ ఘటనకు సంబంధించి స్వప్న శుక్రవారం రాత్రి జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు రాజుకు ఐపీసీ సెక్షన్లు నాలుగు వందల ఆరు, నాలుగు వందల ఇరవై కింద కేసు నమోదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి విచారణ చేపట్టారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.